పరమాణువు మరియు తెలిసిన పరమాణువు ఇక్కడ జ్ఞానంలో ఒకదానితో ఒకటి ముడిపడున్నాయి. నేటి శాస్త్రీయ ఆవిష్కరణలు అన్ని వేల సంవత్సరాల క్రితమే సిద్ధులు కనిపెట్టినవే. అయితే వాటిలో ఒకటి క్వాంటమ్ సైన్స్. మరియు 8 రకాల సిద్ధులను అష్టమ సిద్ధులు అని పిలుస్తారు. మరియు అణువులోని మార్పులు. అనీమా. అనీమా శూన్యంలోని పరమాణువు 91% అనీమాగా ఉంటుంది. ఇది శూన్యంలో భూమి యొక్క పరిమాణం ఒక నిమ్మకాయ పరిమాణంలోకి తీసుకుని వస్తుంది. మహిమ మహిమాన్వితమైన పర్వతంలా పెరుగుతుంది. అటామైజర్ శూన్యత ఎక్కువగానే ఉంటే ఇది విశ్వరూప లగీమా గాలి అవుతుంది. తేలికనేది చెక్క బరువు. గురుత్వాకర్షణ అణువు నుండి వస్తుంది. అణువులో దానికంటే ఎక్కువ శక్తి ఉంటుంది. ఎలా చేయాలో మీకు తెలిస్తే పక్షిలా లేస్తారు. కరీమా కదిలింపజేయలేని కణం. దీని యొక్క శక్తి పరమాణువులోనే ఉంటుంది. ప్రార్తి ఇది పరమాణువుల అంతర్లీన స్ట్రింగ్ను నియంత్రించడం మరియు మార్చడం లాంటిది. అంటే మొదటి నుండి సృష్టించడం లేదా ఒక విషయాన్ని మరొక దానికి మార్చడం. ప్రగామీయం ఎలక్ట్రాన్లు తమ స్వతంత్ర కక్షను మరిచిపోయి మరొక కక్షలో కనిపించడానికి క్వాంటం నిక్షేపణ సాధ్యమవుతుందని అధ్యయన ఫలితాలు చూపిస్తున్నాయి. అయితే దీని ద్వారా క్వాంటం టెలిపోర్టేషన్ సాధ్యం అవుతుంది. దీని గురించి పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ సత్తువం ఇది పరమాణువులోనే అత్యంత బరువైనది మరియు దానికోసం ఉన్న స్ట్రింగ్ యొక్క అధిర్వాణం బ్యాట్ పీస్ ఇప్పటి వరకు 11 కోణాల్లో క్వాంటం పండితులచే స్థాపించబడింది. ఇది 16 దేవతల ఉద్దేశం మరియు ప్రతీది కోరుకునేదే. దైవిక స్థాయి మూసివేత అజ్ఞానంలోని కోణాన్ని తెలుసుకోవడం స్ట్రింగ్ యొక్క మార్పును చాటడం లాంటిది. నియంత్రణ సాంకేతికత ఇందువల్ల అన్ని డైమెన్షన్స్లోకి వెళుతుంది. చావేలేని ఒక జీవితం.
రేయ్ తొందరగా రండ్రా.
రే పోరా, వస్తాను.
ఏ పోరా వస్తున్నా.
ఎక్కడికి రా తీసుకెళ్తున్నావు?
ఎక్కడికరా తీసుకెళ్తున్నావు?
చెప్తాను రండ్రా.
ఏ చెప్పరా.
చెప్తా నాగు. ఇక్కడ ఉన్న సమాధిల్లో సిలువ ఎందుకుందో తెలుసా?
తెలియలేదే.
ఎందుకంటే వీళ్ళందరూ జీసస్ కి దండం పెడుతున్నారు. ఇదిగో అందుకే ఇక్కడ సిలువలు పెట్టారు.
పోరా పిచ్చి, ఇక్కడ చనిపోయిన వాళ్ళ ఆత్మ అంతా వాళ్ళ ఒళ్ళో ఎక్కి మళ్ళా వస్తాయంట. దాన్ని ఆపడానికే రా ఈ సిలువ. ఇప్పుడు తెలుస్తుందా ఈ సిలువ ఎందుకని?
దెయ్యం వస్తుందా?
అవును వస్తుంది, కానీ దాన్ని ఆపడానికి కొన్ని దారులున్నాయి.
ఎలా?
ఏ అందరూ ఒకసారి కామ్గా ఉండండి.
రే ఎందుకురా భయపెడుతున్నావు?
రే నేను భయపెట్టలేదురా.
మరి
దూరంలో ఒక పక్షి ఏడుస్తుంది తెలుస్తుందా?
ఏ అవునరా.
రే అవునరా, వినిపిస్తుంది.
దాని పేరేరా చావు పక్షి. ఆ పక్షి కంటికి దయ్యాలన్నీ కనిపిస్తాయంటరా.
ఏ
రే ఏం
ఏంటి
ఏంట్రా
చెప్తున్నావురా?
నిజంగానా?
చెప్తున్నావు?
అది ఇప్పుడు అరుస్తుంది, దానికి ఏం అర్థం? దయ్యం వస్తుందని అర్థం.
ఏ ఏ
ఏ రండ్రా పారిపోదాం.
పారిపోండ్రా రే.
రే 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 నేను ఊరికే చెప్పాను రా, ఆగండ్రా.
రే పరిగెత్తరా, రే పరిగెత్తరా, చాలా భయంగా ఉంది.
రే ఆగండ్రా. ఏ ఊరికే చెప్పాను రా, ఆగండ్రా. రే చెప్తున్నానా, ఆగండ్రా.